జవహర్ నవోదయ విద్యాలయ యానంలో చదువుకుని దేశ విదేశాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం విద్యాలయంలో వైభవంగా జరిగింది. ఈ సభకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి చదువుకున్న సుమారు నూట ఇరవై మంది పూర్వ విద్యార్థులు హాజరయ్యారు. ముందుగా పూర్వ విద్యార్థులతో సమావేశం ఏర్పాటు చేసి ఉద్దేశాన్ని వివరిస్తూ నూతన కార్యవర్గ సభ్యుల ఎన్నిక నిర్వహించారు. సభకు అధ్యక్షత వహించిన విద్యాలయ ప్రిన్సిపల్ శ్రీ టీవీఎస్ ప్రకాష్ రావు గారు వివిధ రంగాల్లో విద్యార్థులు సాధించిన ప్రగతిని వివరిస్తూ మున్ముందు యానం నవోదయ దేశం గర్వించదగ్గ నవోదయాల్లో ఒకటి కాగలదని ఆశించారు. నేటి యువత తన శక్తి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవటానికి ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. యువత తమ శక్తి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని, చిన్న చిన్న వాటికి కృంగిపోవటం లాంటి బలహీన మనస్తత్వం నుంచి బయటకు రావాలని సూచించారు. నవోదయ విద్యాలయాలు దేశంలోనే తమకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకుంటున్నాయని, ఈ విద్యాలయాల్లో చదువుకుని వివిధ స్థాయిల్లో స్థిరపడిన విద్యార్థుల రాకతో విద్యాలయంలో పండగ వాతావరణం కనిపించిందని ఆనందం వ్యక్తం చేశారు. తర్వాత విద్యాలయంలో ఏర్పాటు చేసిన I love J N V Yanam selfie sign బోర్డును ప్రారంభించారు. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ నవోదయ విద్యాలయాలు చక్కని విద్యతో పాటు ఈ కాలానికి కావలసిన జీవిత నైపుణ్యాలు నేర్పుతున్నాయని, తాము ఇంత మంచి స్థితిలో ఉండటానికి నవోదయ విద్యాలయాలే కారణమని, ఎప్పటికీ రుణపడి ఉంటామని, అలాగే విద్యాలయకు అన్ని విధములైన సహాయ సహకారాలు తమ నుండి అందిస్తామని అన్నారు.
లేదు లేదు సార్, మీరు చేస్తే అందరూ చేసినట్టు సార్. మేము చేస్తే ఇండివిజువల్ అయిపోతుంది సార్, మీరు చేస్తే ఎంటైర్ స్కూల్ చేసినట్టు. అరే.
Gangaraju sir. Prayer group, prayer group start.
So I'm I, I have the role of leading a team where we developers develop Android payment applications for the clients. So yeah, this is about my
Two thousand eight pass out batch. నేను ప్రజెంట్ యానం పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. Twenty four by seven.
అభిమానంతో, ఆప్యాయతతో వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం.
ఉపాధ్యాయులకు పాదాభివందనాలు. My dear seniors, classmates, juniors, thanks for coming here. నా పేరు ఆల్రెడీ తెలిసిందే.
Teachers and my seniors and my juniors, everyone. Good afternoon to everyone. నేను సిచ్యువేషన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కొంచెం మాట్లాడాలంటే టెన్షన్గా ఉంటుంది.
ఈ నవోదయ అనేది మంచి ఆపర్చునిటీస్, అందరూ కూడా మంచిగా యూజ్ చేసుకోవాలి.
నాలుగు రోజుల ముందు నుంచి ఏదేదో అనేసుకుంటాను, ఇది మాట్లాడతాం అది మాట్లాడతాం, అది చెప్పేద్దాం ఇది చెప్పేద్దాం అని. ఇక్కడికి వచ్చేసరికి టెన్షన్ వస్తుంది.
మిగతా టీచర్స్కి, మా కలీగ్స్ అందరికీ, ఓల్డ్ స్టూడెంట్స్కి నా నమస్కారం. ఆ,
కానీ పడుకోబెడుతున్నారు. బహుశా వీళ్ళు వీళ్ళనేమో దేవుళ్ళు అంటే వీళ్ళనేమో అని అనుకుంటారు అన్నమాట కుక్క. అయితే.
క్లాసెస్ ఎగ్గొట్టడానికి స్పోర్ట్స్కి వెళ్ళేదాన్ని. నిద్ర వచ్చేసేది క్లాసెస్లో ఉంటే. ఖోఖో చేసి ఆడేదాన్ని. అప్పుడు నాకు అంత తెలియదు యాక్చువల్లీ.
నేను మాట్లాడుతున్నాను మీ అందరికీ గౌరవం ఇస్తూ. సో ఈ రోజు చాలా ఇంపార్టెంట్ డే, ఎందుకంటే నేను అక్కడ ఉండి మాట్లాడలేను. సో విత్ your permission నేను ఇక్కడ నుంచి మాట్లాడుతాను. యా, ఎందుకు
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ నవోదయలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అప్పుడు ఈ నవోదయ లేదు. నవోదయ అంతా ఎక్కడ ఉండేదంటే యానంలో అద్దె బిల్డింగ్లో ఉండేది.
ఎందుకంటే కాలాతీతం అయిపోయింది, ఒకటిన్నర గంటలు దాటిపోయింది. మీ టైము బహుశా ఒంటి గంటన్నరకు అనుకుంటా. ఈ సమయంలో మాట్లాడవలసి వచ్చిన అవకాశం మరి రావడం అనేది నిజంగా దురదృష్టం. అయినా మరి అవకాశం వచ్చింది కాబట్టి.
పెద్దలు తెలుగు మాస్టర్ గారికి ప్రిన్సిపాల్ గారి చేతుల మీదుగా దుశ్శాలువతో ఆత్మీయ సన్మానం చేయబడుతుంది. ధన్యవాదాలు సార్. సో ఇప్పటికే చాలా సమయాతీతమైంది. సో మేడం గారు మాట్లాడిన వెంటనే.